మే 17 యోహాను సువార్త 11వ అధ్యాయము 1 నుండి 14 వచనములు. యేసుక్రీస్తు అక్కర సమయంలో క్రైస్తవునికి మంచి స్నేహితుడు. లాజరు రోగి అయినప్పుడు అతని సహోదరులు వెంటనే యేసు వద్దకు మనుష్యుల్ని పంపి ఆ సమాచారాన్ని ఆయనకు అందించారు. వారు పంపిన సందేశం చక్కగా, సులువుగా, హృదయాన్ని తాకేదిగా ఉంది. వెంటనే ఆయన రావాలని వారు కోరలేదు. లేక రోగం వెంటనే వెళ్ళిపోయేలా ఆదేశించి అద్భుతం చేయమని వారు అడగలేదు. ప్రభువా, ఇదిగో నీవు ప్రేమించువాడు రోగి అయి ఉన్నాడు అని మాత్రమే వారు వర్తమానం పంపి అక్కడే విషయాన్ని వదిలేసి ఆయన మేలు చేస్తాడని వారు నమ్మారు. ఇక్కడ పరిశుద్ధుల నిజమైన విశ్వాసం, దీనత్వం కనబడుతుంది. ఇక్కడ చిత్తాన్ని కృపాసహితంగా సమర్పించుకోవడం ఉంది. ప్రతి యుగంలోనూ మరియు వాతావరణంలోనూ క్రీస్తు సేవకులు ఈ అద్భుతమైన ఉదాహరణను వెంబడించడం మంచిది. మనం బాగా ప్రేమించేవారు రోగగ్రస్తులైనప్పుడు వారి స్వస్థతకు తోడ్పడే ప్రతి ప్రయత్నం శ్రద్ధతో చేస్తామనడంలో సందేహం లేదు. మంచి వైద్య సహాయాన్ని అందించడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ వెనకాడకూడదు. రోగానికి విరోధంగా మంచి పోరాటం పోరాడడానికి తోడ్పడే ప్రతి సాధ్యతకు మనం సహాయపడాలి. కానీ ఇదంతా చేస్తున్నప్పుడు మనకు పరలోకంలో దేవుని కుడి పార్శ్వమున ఒక మంచి ఉత్తమమైన జ్ఞాని అయిన సహాయకుడు ఉన్నాడని మనం ఎన్నడూ మర్చిపోకూడదు. బాధపడిన యోబు వలె మన మోకాళ్ళ మీద మోకరించి దేవుణ్ణి ఆరాధించడమే మన మొదటి క్రియ అయి ఉండాలి. హిజ్కియా వలె మనం సంగతిని ప్రభువు ముందు ఉంచాలి. బేతనీయలోని పరిశుద్ధ సహోదరుల వలె మనం క్రీస్తుకు ప్రార్థన విన్నపాన్ని పంపాలి. క్రీస్తు నిజమైన క్రైస్తవులందరినీ ప్రేమిస్తాడు. యేసు మార్తను, అతని సహోదరిని లాజరును ప్రేమించాడని మనం చదువుతాం. ఈ ముగ్గురు మంచి వ్యక్తుల గుణం కొంత విభిన్నంగా ఉన్నట్లుగా కనబడుతుంది. ఇతరులు ఖచ్చితంగా మనవలే లేనందుకు మనం వారిని తక్కువ అంచనా వేయకూడదు. తోటలోని పువ్వులు వేర్వేరుగా ఉండొచ్చు, కానీ వాటన్నిటి యందు తోటమాలికి ఆసక్తి ఉంటుంది. కుటుంబంలోని పిల్లలు ఒకరితో మరొకరు విభిన్నంగా ఉండొచ్చు, అయినా వారందరినీ తల్లిదండ్రులు సంరక్షిస్తారు. అలాగే క్రీస్తు సంఘం కూడా ఉంటుంది. కృపలో వైవిధ్యాలు, కృపలో స్థాయిలు ఉంటాయి. కానీ అతి బలహీనమైన తక్కువైన శిష్యులు కూడా యేసు ప్రభువు చేత ప్రేమించబడతారు.
ధ్యానం కోసం దినవృత్తాంతంలో 2వ గ్రంథం 16వ అధ్యాయము 12వ వచనంలో వ్రాయబడినట్టు, అక్కర సమయంలో ప్రార్థించకపోవడం అనేది నిస్సందేహంగా దేవుని తిరస్కరించడమే.